Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. మెగా బ్రదర్స్ మధ్య గొడవలు నిజమా? ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మెగా బ్రదర్స్ మధ్య విభేదాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కారణమా? బాలకృష్ణ చిరంజీవి మధ్య వివాదం మెగా కుటుంబంపై ఎలా ప్రభావం చూపింది? పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వెళ్ళడం చిరంజీవికి ఎలా అనిపించింది? మెగా కుటుంబంలో అల్లు అర్జున్ దూరం అవడానికి కారణం ఏమిటి? ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి. ఈ విషయంలోకి వెళ్తే మెగా బ్రదర్స్ మధ్య విభేదాలు వచ్చాయా? గొడవలు జరుగుతున్నాయా? ఈ వార్తల్లో నిజమెంత? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఆసక్తికర ఆసక్తికర చర్చ నడుస్తుంది. మెగా బ్రదర్స్ అంటే ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ముగ్గురు మధ్య మంచి అనుబంధం ఉంటుంది. వారే కదా మెగా కాంపౌండ్ వాల్ నుంచి వచ్చిన ప్రతి హీరో మధ్య ఒక ఎఫెక్షన్ కనిపిస్తుంది. అయితే ఇటీవల జరిగిన పరిణామాలతో అల్లు అర్జున్ మెగా కుటుంబానికి దూరమైనట్టే. ఆ విషయం పక్కన పెడితే మెగా కుటుంబంలో ఉండే ప్రతి హీరో చాలా బాధ్యతతో, అనుబంధంతో మెలుగుతుంటారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాలతో పాటు పొలిటికల్ వైపు అడుగులు వేశారు. మధ్యలో ఒకసారి మెగాస్టార్ చిరంజీవి రాజకీయాల్లోకి వెళ్ళి బ్యాక్ డ్రాప్ అయ్యారు. నాగబాబు మాత్రం తమ్ముడు పవన్ కళ్యాణ్కి అండగా నిలుస్తూ ఎమ్మెల్సీ అయ్యారు. ఇద్దరు తమ్ముళ్లను చూసి చిరంజీవి మురిసిపోతుంటారు. ఇటువంటి తరుణంలో ముగ్గురు మధ్య విభేదాలు వచ్చాయని సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే మాత్రం జరుగుతుంది. ఇటీవల పరిణామాలతో ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాలతో మెగాస్టార్ చిరంజీవి అసంతృప్తితో ఉన్నట్లు ప్రచారం నడుస్తుంది. మొన్న ఆ మధ్యన బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడారు. జగన్ హయాంలో సినీ పరిశ్రమకు జరిగిన అన్యాయాన్ని ప్రస్తావిస్తూ ప్రస్తావిస్తూ బాలకృష్ణ తప్పుగా మాట్లాడారు. చిరంజీవి అసంతృప్తితో ఉన్నట్లు నడుస్తుంది. మొన్న ఈ మధ్య బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడారు. జగన్ హయాంలో సినీ పరిశ్రమకు జరిగిన అన్యాయాన్ని ప్రస్తావిస్తూ చిరంజీవి గురించి వ్యాఖ్యానించారు. నాడు ఎవరు వెళ్లినా జగన్మోహన్ రెడ్డి స్పందించలేదని చెప్పుకొచ్చారు. ఆ క్రమంలో చిరంజీవి గురించి బాలకృష్ణ తప్పుగా మాట్లాడినట్టు అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి బాలకృష్ణ క్షమాపణ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అయితే ఏకంగా హైదరాబాద్లో మెగా అభిమానుల సమావేశం అయితే అది చిరంజీవికి తెలియదా? నాగబాబు అనుమతి లేకుండా జరిగి ఉంటుందా? పవన్ కళ్యాణ్ కనీసం తెలియదా అని ప్రశ్న ఉత్పన్నమవుతుంది. నాడు బాలకృష్ణ చేసిన వ్యాఖ్యల తర్వాత పవన్ కళ్యాణ్ కానీ నాగబాబు కానీ స్పందించలేదు. అదే చిరంజీవికి ఇబ్బందికరంగా మారిందన్నది ప్రచారం. అప్పటి నుంచి చిరంజీవి మైండ్ సెట్ మారిందన్నది సోషల్ మీడియాలో జరుగుతున్న ఒక చర్చ. జగన్కు మద్దతు తెలుపుతారని ప్రచారం. అయితే చిరంజీవి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతారని కొందరు అత్యుత్సాహంగా సోషల్ మీడియాలో వ్యతిరేకంగా చిరంజీవి ఉన్నారని చెప్పి మెగా అభిమానుల్లో ఒక చీలిక తేవాలన్నది ప్రయత్నంగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే మెగా బ్రదర్స్ మధ్య విభేదాలంటూ ప్రచారం చేస్తున్నారే తప్ప అందులో ఎంతమాత్రం వాస్తవం లేదని సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. రాజకీయ ప్రయోజకులుగా తమ్ముళ్లు. మెగాస్టార్ చిరంజీవి పొందలేని, దక్కించుకోలేని గౌరవం పవన్ కళ్యాణ్ దక్కించుకున్నారు. దానికి చిరంజీవి కూడా ఆనందపడుతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వానికి అధినేతగా చంద్రబాబు ఉన్నారు. ఆయన తర్వాత డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్కి ఎనలేని బాధ్యత దక్కుతుంది. మరో బ్రదర్ నాగబాబుకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. త్వరలో మంత్రి పదవి సైతం ఇవ్వనున్నారు. దీనిపై మెగాస్టార్ చిరంజీవి సైతం సంతృప్తిగా ఉన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన నాడు చిరంజీవికి కూడా ఎంతో ప్రాధాన్యత దక్కింది. తన తమ్ముళ్లు ఇద్దరు రాజకీయ ప్రయోజకులుగా మారడంతో చిరంజీవి కూడా సంతృప్తిగా ఉన్నారు.
ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది ఇబ్బందికరంగా మారింది. మెగా అభిమానుల్లో ఒక గందరగోళం సృష్టించేందుకే ఈ కొత్త ప్రయోగం చేస్తున్నారని మెగా సన్నిహిత వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇది విషయం. మెగా అభిమానుల మధ్య ఎలాంటి గొడవలు లేవనేది ఈ వీడియో సారాంశం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.